హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇష్టపడుతూ ప్రతి వీడియోకి కామెంట్ పెడుతూ లైక్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసేయండి, మీ సపోర్ట్ అయితే ఇచ్చేయండి. చాలా చాలా thanks అండి. చాలా మంచిగా కామెంట్స్ పెడుతున్నారు, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు అందరూ కూడా. అక్క అక్క అంటుంటే నాకు నిజంగా సొంత చెల్లెల్లాగా ఫీల్ అవుతున్నా అనమాట, సొంత తమ్ముళ్ళలాగా ఫీల్ అవుతున్నా అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీరు పెట్టే కామెంట్స్కి అయితే నాకు నిజంగా. ఇంకా ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి పూజ రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, ఇంట్లో డెకరేషన్ ఎలా చేసుకున్నాను, ఇంట్లో అమ్మవారికి నైవేద్యం ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఏం ప్రిపేర్ చేసుకున్నాము అంతా వీడియో అయితే తీశాను. ప్లీజ్ మీరైతే లైక్ చేసేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా వరలక్ష్మి పూజ ముందు రోజు అయితే నేను మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా చిన్నగా వీడియో అయితే తీశాను కానీ పెట్టలేదు, ఎందుకంటే ఉదయం చేసే పనులకి మధ్యాహ్నం నుంచి కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అంటే ఉదయం పనులన్నీ చేసేసుకున్నాను, కడుగుళ్ళు ఇవన్నీ అయిపోయినాయి అనమాట. కడుగుతున్న తర్వాత మధ్యాహ్నం నేను కొత్త సారీ వరలక్ష్మి పూజకని చెప్పి కొత్త సారీ తీసుకున్నాను అనమాట. అది బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చాను బయట, నాకు కుట్టుకోవడానికి టైం లేదు, కుదరదని చెప్పి బయట ఇచ్చాను అనమాట. ఆ బ్లౌజ్ దెబ్బేసేసింది ఆవిడ, వెనకాల బ్యాక్ నెక్ అది పెద్దగా పెట్టేసింది అనమాట, కొంచెం ఎక్కువ పెట్టేసింది. అది నాకు చాలా చిరాకు అనిపించింది. ఆ డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. అప్పటికప్పుడు ఏం చేయాలి, దాన్ని కొంచెం రిపేర్ చేసుకుందామన్నా టైం లేదనమాట. నాకు ఇంట్లో పనులే సరిపోయాయి. ఇంకా దాన్ని రిపేర్ చేయడానికి ఏమీ లేక ఇంకా ఎంత డిసప్పాయింట్ అయ్యానంటే, పూజ రోజు కట్టుకున్న సారీ జాకెట్ ఇలా అయిపోయింది అని చెప్పి చాలా డిసప్పాయింట్ అయిపోయాను. అందుకని చెప్పి ముందు రోజు ఏ వీడియో తీయలేదనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యాక నేను కొంచెం నాకు నేనే సర్ది చెప్పుకొని, సర్లే అమ్మవారి పూజ కదా, మనం డిసప్పాయింట్ అవ్వకూడదని చెప్పి దేవుడి గదిని సింపుల్గా నాకు తోచినంతలో ఇలా అలంకరించుకున్నాను అనమాట. నైటే అలంకరించుకున్నానండి. ఇంకా మామిడాకులు అన్నీ కూడా నైటే కట్టేసుకున్నాం అనమాట. ఉదయం కొంచెం హడావిడి తగ్గుతుంది కదా, పనుల హడావిడి అని చెప్పి ముందు రోజే గడపలకి పసుపు కుంకుమ రాసేసుకున్నాను. ఇంకా తర్వాత నైట్కి నేను స్నానం చేసి దేవుడి గదిలో సామాన్లన్నీ క్లీన్ చేసేసుకొని తర్వాత నేను దేవుడి గదిని కూడా సింపుల్గా ఇలా అలంకరించుకున్నాను అనమాట. అలంకరించుకున్న తర్వాత మా ఆయన వచ్చేసి మొత్తం ఇంట్లో గుమ్మాలన్నిటికీ మామిడి తోరణాలు అయితే కట్టేశారు. ఇంకా ఇల్లంతా శుక్రవారం రోజుకి నీట్గా కనబడాలి, ఎక్కడ ఎక్కడ చిరాగ్గా ఉండకూడదని చెప్పి ఉతికిన బట్టలు కూడా అన్నీ మడత పెట్టి నైట్ పడుకునే టైంకి 12 అయ్యిందనమాట. ఇంకా ఉదయం పూజకైతే లేవాలి, 2:30కి టైం పెట్టుకున్నాను. ఉదయం లేవాలి, తొందరగా లేస్తే మనం వీడియో తీసుకోవడం కూడా ఉంటుంది కదండి, కొంచెం టైం లేట్ అయిపోతుంది అనమాట. ఒక పక్క వీడియో తీస్తూ ఒక పక్క పనులు చేసుకోవాలంటే లేట్ అవుతుంది కదా అని చెప్పి ఒక గంట ముందే లేగుద్దాంలే అని చెప్పి 2:30కి టైం పెట్టుకున్నాను అనమాట. పడుకునేటప్పటికే 12 అయిపోయింది. ఇంకా లేవడానికైతే నాకు మెలకు రాలేదనమాట. టైం పెట్టుకున్నాను కానీ మెలకు రాలేదు. ఇంకా ముందు రోజు మొత్తం పనులే కదా, ఉదయం నుంచి సాయంత్రం వరకు పనులే కాబట్టి ఇంకా మెలకు రాలేదు. కరెక్ట్గా 3 గంటలకు లేచాను అనమాట. లేచి లోపలంతా క్లీన్ చేసుకొని ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని ఇంకా లోపలికి వచ్చి కాళ్ళకి పసుపు రాసుకుని ఇంకా దేవుడి గదిలో పనులు అయితే చేసుకున్నాను అనమాట. అంటే కొంచెం నీట్గా సర్దేసుకున్నాను. దేవుడి గదిలో పువ్వులు, దేవుడి పటాలన్నింటికి పువ్వులు పెట్టేసుకుని దీపారాజనలు కుందుల్లో మొత్తం అన్నీ సర్దుకుని పెట్టుకున్నాను. తర్వాత లక్ష్మీ అమ్మవారికి పీఠం సిద్ధం చేద్దాము అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే నేను కామాక్షమ్మ దీపం అయితే పెట్టుకుంటానండి శుక్రవారం, ప్రతి శుక్రవారం కూడా. అది కూడా కుదిరితేనే, టైం కుదరాలన్నమాట. నేను కామాక్షమ్మ దీపం పెట్టుకోవాలంటే మనకి 6 లోపు పెట్టుకోవాలి, 6 దాటిన తర్వాత కాదు. అంటే బ్రహ్మ ముహూర్తంలో వెలిగించుకోవాలన్నమాట. శుక్రవారం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను కామాక్షమ్మ దీపం పెట్టుకున్న తర్వాత ఆగ్నేయ దీపం కూడా వెలిగించేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రసాదాలకి వంట అయితే స్టార్ట్ చేయాలి కదా తొందరగా. ఫస్ట్ అయితే ఆగ్నేయ దీపం వెలిగించేసుకుంటే అప్పుడు ఏదో ఒకటి బూరెలకి శనగపప్పు అది ఉడకబెట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఏదైనా సరే వరలక్ష్మి పూజ రోజు మనం ముందు రోజు ఏది కూడా చేసుకోకూడదు, అంతా కూడా ఆ రోజే చేసుకోవాలన్నమాట. నేను ముందు రోజు నైట్ గుళ్ళు, మినపగుళ్ళు నానబెట్టుకున్నాను, ఇంకా శనగలు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. అవి నానడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు రోజు నైట్ 11:30 పడుకునే ముందు నానబెట్టేసి పడుకున్నాను అనమాట. అవి ఉదయం నానబెడితే టైం అయితే సరిపోదని చెప్పి ఇంకా ఇక్కడ వచ్చేసి ఆగ్నేయ దీపం అయితే వెలిగించేసుకున్నాను కదా. ఇంకా వాటర్ అయితే తెచ్చేసుకుంటున్నాను. ఫ్రెష్గా వాటర్ ఇప్పటికప్పుడు పట్టుకుంటానండి, నిల్వ ఉంచుకోను అనమాట. వాటర్కి ఇబ్బంది అయిన వాళ్ళు పట్టుకుని ఉంచుకుంటారు కదా, మనకి ఇబ్బంది లేదు కాబట్టి నేనైతే మోటార్ వేసుకుని వాటర్ ఎప్పటికప్పుడు పట్టుకుంటాను అనమాట. ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్ వాటర్ తెచ్చుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నాను. బూరెలకి పూర్ణంకి శనగపప్పు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇది పెట్టేశాను. ఇంకో గ్యాస్ ఖాళీగా ఉంది కదా, ఇంకో గ్యాస్ మీద కూడా హారతికి పిండి అయితే ఉడకబెట్టుకుంటు కదా. ఇంకా నైవేద్యాలలో అమ్మవారికి నైవేద్యాలు 9 రకాల నైవేద్యాలు అయితే పెట్టుకుంటానండి. ఆ 9 రకాల్లో హారతి కూడా ఒకటి అనమాట. హారతి కుడువులు అమ్మవారికి అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం అనమాట. అంటే ఇవే వండుకోవాలి అవే వండుకోవాలి అని కాదు, ఎవరి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు వండుకోవాలన్నమాట. అలా అని డబ్బున్న వాళ్ళు ఉత్తి అరటిపళ్ళు పెట్టినా అది చెల్లదు. ఇంకా ఏమీ లేని వాళ్ళు ఆడంబరాలకు పోయి అన్ని రకాలు వండి పెట్టినా చెల్లదనమాట. ఎవరికి స్తోమతకి తగ్గట్టు వాళ్ళు వండుకోవాలి. అన్ని అప్పు చేసి ఆ అమ్మవారికి ప్రసాదం పెట్టినా అది మంచిది కాదండి. మనకు ఉన్నంతలో మన స్తోమత ఎంత ఉందో అంతలోనే పెట్టుకోవాలి. ఇంకా ఉన్నవాళ్ళు పిసినారితనం చూపిస్తూ ఏమీ పెట్టుకోకుండా ఉత్తి అరటిపళ్ళు పెట్టుకున్నా అది చెల్లదనమాట. వాళ్ళకి అమ్మవారు ఇచ్చినంతలో ఆమెకి ఉన్నంతలో చేసి పెట్టుకోవాలి. నేనైతే అలాగే అనుకుంటాను. నాకు ఉన్నంతలో అమ్మవారు ఇచ్చిన దాంట్లో అందంగా చేసుకుంటాను. అతిగా ఆడంబరాలకి పోను, అలా అని పిసినారితనం చూపించను. తప్పుగా అనుకోకండి, నార్మల్గా చెప్తున్నానంతే. ఇంకా నేనైతే గ్యాస్ మీద రెండు గ్యాస్ మీద, ఒక గ్యాస్ మీద పూర్ణానికి పప్పు పెట్టేశాను కదా, ఇంకో గ్యాస్ మీద హారతికి ఎసరు అయితే పెట్టుకున్నాను. అది మరిగేలోపు నేను ఎక్కడైతే గడపమ్మకి పూజ చేసేసుకుని ఇంకా ఈదిలో చెంబు అయితే పెట్టుకున్నాను అనమాట. వాటర్ వేసుకుని పువ్వులు వేసుకుని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత బెల్లం అయితే కోరుతున్నాను. ఇక్కడ శనగపప్పు అయితే ఉడుకుతుంది అనమాట. ఇంకా హారతికి వాటర్ అయితే మరిగిపోతున్నాయి. మరిగిపోయినప్పుడు పిండి ఒక గ్లాస్ పిండి వేసేసుకొని ఒక గ్లాస్ పిండికి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాను. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు వరిపిండి అనమాట, బియ్యం పిండి వేసేసుకుని కలిపేసుకుని ఉక్కనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఉక్కనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా నేనైతే పూర్ణాలకి ఇంకా హారతికి పరమన్నానికి మొత్తం బెల్లానికి సంబంధించిన నైవేద్యాలన్నిటికీ బెల్లం అయితే కోరేస్తున్నాను. ఇంకా బెల్లం వచ్చేసి కుందు బెల్లం తెప్పించాను అనమాట. ఇంకా ఇంట్లో టీకి దేనికైనా వాడుకోవడానికి అయితే అచ్చు బెల్లం తెప్పిస్తాను. ఇంకా ఇలా బూర్లకి ప్రసాదానికి వండుకోవడానికి అయితే కుందు బెల్లం తెప్పిస్తాను అనమాట. కొంచెం ఈజీగా కోరుకోవచ్చు కదా అని చెప్పి. అచ్చు బెల్లం అయితే కొంచెం ఎక్కువ కరగడానికి టైం పడుతుంది. కుందు బెల్లం కూడా చాలా బాగుందండి క్వాలిటీ, సూపర్ మార్కెట్లో తెచ్చారంట. ఎప్పుడు మామూలుగా మేము ఇలా కిరాణా షాపులు ఉంటాయి కదా, హోల్సేల్ షాప్ దగ్గర చేస్తారు మా హస్బెండ్ కిరాణా అదిని. అక్కడికన్నా ఇలా సూపర్ మార్కెట్లో అయితే కుంది బెల్లం చాలా క్వాలిటీగా వచ్చింది, చాలా బాగుంది. ఇంకా బెల్లం అయితే కోరేసుకున్నాను. ఈ లోపు శనగపప్పు కూడా ఉడికిపోయింది అనమాట. శనగపప్పు పూర్ణానికి ఇలా బాగా మెత్తగా అయ్యే వరకు ఉడకాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ వాటర్ అంతా వంపేసుకోవాలి. వాటర్ ఉండగా బెల్లం అయితే అస్సలు వేయకూడదు, పాకం తొందరగా రాదనమాట. మొత్తం అంతా వాటర్ వంపేసుకొని అప్పుడు బెల్లం వేసి పాకం పట్టుకోవాలన్నమాట. ఇంకా నేను వచ్చేసి పాకం పట్టేసుకుంటున్నాను బెల్లం వేసుకుని. ఇది బాగా ఉండ మనకి పూర్ణం ఉండ చేసేలాగా అయ్యే వరకు దగ్గరగా ఉడకబెట్టుకోవాలి బాగాని. ఇంకా ఇంకో పక్క వచ్చేసి నేను అన్నం కుక్కర్లో పెట్టేశాను అనమాట. దానిపైన కుడువులు కూడా పెట్టేశానండి, రెండు ఒకసారి అయిపోతాయి కదా అని చెప్పి. ఇంకా హారతికి ఉడకబెట్టుకున్నప్పుడే కుడువులకి కూడా ఉడకబెట్టేసుకున్నాను అదే గిన్నెలో. మనం సామాన్లు తక్కువ చేసుకుంటూ సింపుల్గా చేసుకోవాలండి, పని త్వరగా అయిపోతుంది అనమాట. ఎక్కువ సామాన్లు చేసుకుంటూ ఎక్కువ టైం కేటాయించడం కాకుండా ఇలా మనకి ఒకటే పనిలో రెండేసి పనులు చేసుకుంటూ ఉండాలన్నమాట. నాకు పులిహోరకి అన్నం అలాగే కుడువులు కూడా ఒకటే కుక్కర్లో ఉడికిపోయాయి అనమాట. అందుకని చెప్పి నేను రెండు ఒకసారి పెట్టేసుకున్నాను. ప్రసాదాలు అక్కడికి అన్నం అయిపోయింది, ఇంకా కుడువులు కూడా అయిపోయినాయి. ఇంకా నేను హారతికి పిండి ఉక్కబెట్టుకున్నాను కదా, ఆ పిండికి తాలికలు చేసేసుకుంటున్నాను అనమాట. తాలికలు చేసేసుకుని ఇంకో పక్క కుక్కర్ విజిల్ రాగానే హారతికి బెల్లం పాకం పెట్టేసుకున్నాను. బెల్లం పాకం పెట్టేసుకొని ఇంకా హారతి అయితే వండేసాను అనమాట. అక్కడ హారతి కూడా కంప్లీట్ అయిపోయింది నాకు. ఇంకా ఇంకో పక్క వచ్చేసి పూర్ణం అయితే ఉడికిపోయిందని చెప్పి అత్తేసర అన్నం కూడా వేసేసుకున్నాను. చూడండి, అత్తేసర పప్పు బియ్యం కలిపిన అత్తేసర అన్నమాట ఇది. అత్తేసరి కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా హారతి కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా అది కొంచెం ఉడికితే సరిపోతుంది. అలా ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి గ్యాస్ మీద అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇంకా హారతి కూడా ఉడికిపోయిన తర్వాత నేను పూర్ణం ఉండలు అయితే చేసేసుకున్నాను. ఈ లోపు ఇవి రెండు ఉడికేలోపు పూర్ణం ఉండలు కూడా చేసుకున్నాను. ఇంకా అవి పక్కన పెట్టేసుకుని ఇంకా గ్యాస్ ఖాళీగా ఉంది కదా, రెండు ఉడికిపోయాయి కదా అని చెప్పి ఇంకా మా హస్బెండ్కి పాలు ఇద్దాం, పిల్లలకి పాలు ఇద్దామని చెప్పి ఒక పక్క పాలు పెట్టేసుకున్నాను. ఇంకో పక్క పరమాన్నం అయితే వండేసుకుంటున్నాను అనమాట. చూడండి, పరమాన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నం ఉడికిన తర్వాత పాలు పోసేసుకొని బెల్లం వేసేసుకొని కొంచెం యాలకుల పొడి ఆడుకున్నాను. అది కూడా ఉత్తి యాలకుల పొడి కాదండి, కొంచెం పంచదార యాడ్ చేసి యాలకుల పొడి అయితే ఆడుకున్నాను అనమాట. ఇంకా అన్నిటిలోకి సరిపోతుంది కదా అని చెప్పి ఇంకా యాలకుల పొడి కూడా వేసేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మనకి పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంకా తర్వాత ఇది ఉడికిపోయిన తర్వాత చక్కెర పొంగల్ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా అదే గిన్నెలో చేసుకున్నాను. అది ప్రసాదం గిన్నెలోకి తీసేసి ఇంకొకసారి కడిగేసుకొని మళ్ళీ అదే గిన్నెలో నేను చక్కెర పొంగల్ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఆ ప్రసాదం కూడా ఉడికిపోయిన తర్వాత ఇంకా నేనైతే పిండి ఆడేసుకున్నాను. మిక్సీలోనే ఆడుకున్నానండి. గుళ్ళు పప్పే కదా, మిక్సీలో ఆడుకుంటే గుల్లగానే వస్తాయి, బూరెలు గట్టిగా అయితే రావు. అది కూడా పప్పు బియ్యం కలిపితే గట్టిగా వస్తాయండి. నేను ఎప్పుడు పిండి విడిగా ఆడుకుంటాను. ఆడుకుని వరిపిండి కలుపుకుంటాను, అంటే బియ్యపిండి ఆడించుకుని పెట్టుకుంటాను. ఆడించుకుని పెట్టుకుని ఆ బియ్యపిండి కలుపుకుని బూరెలు వేసుకుంటాను అనమాట. నాకు అలాగైతేనే బూరెలు బాగా వచ్చినట్టు అనిపిస్తాయి. ఇంకా చాలామంది అంటే యూట్యూబ్లోనే చూశాను, పప్పు బియ్యం కలిపి ఈజీగా బూరెలు వేసేయచ్చు అని చూపిస్తున్నారు. కానీ నాకు అంత బాగా వచ్చినట్టు అనిపించలేదు. అంటే ట్రై చేశాను, కొంచెం ఈజీగానే అయిపోతుంది కదా అని చెప్పి పప్పు బియ్యం నానబెట్టి మిక్సీలో ఆడి నేను వేసాను. కానీ నాకు ఎందుకో గట్టిగా అనిపించినాయి బూరెలు, గుల్లగా అనిపించలేదు. అందుకని చెప్పి ఎప్పుడు నేను అలా చేయను అనమాట. పిండి మట్టికి మిక్సీలో ఆడుకుంటాను. ఇంకా బియ్యపిండి ఆడించుకుంటాను కదా, బియ్యపిండి కలుపుకొని బూరెలు అయితే వేస్తాను అనమాట. చూడండి, బూరెలు అయితే చాలా బాగా వచ్చినాయి అనమాట. రౌండ్గా అస్సలు ఎక్కడ పగుళ్ళు లేకుండా చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇంకా బూరెలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత గారెల పిండి కూడా మిక్సీలోనే ఆడేసుకున్నానండి. గుళ్ళు పప్పు ఎప్పుడు మిక్సీలో ఆడుకున్నా సరే దూదుల్లాగే వస్తాయండి. అదే మామూలు తొక్కపప్పు ఉంటుంది కదా, తొక్కపప్పు మిక్సీలో ఆడుకుంటే బాగోదు. గుళ్ళు పప్పు అయితే మిక్సీలో ఆడుకున్నా కూడా బూరెలేంటి గారెలేంటి చాలా బాగా వస్తాయి అనమాట. అంటే మిక్సీలో ఆడుకోవడం వల్ల గట్టిగా వస్తాయన్న ఫీలింగ్ ఉంటుంది కొంతమందికి. నాకు చాలా రోజుల నుంచి అదే ఫీలింగ్లో ఉండిపోయేదాన్ని. ఎక్కువ గ్రైండర్లో ఆడుకునేదాన్ని, ఎక్కువ టైం పట్టేసేది అనమాట. గ్రైండర్లో వేయడం అక్కడే ఎక్కువ టైం పట్టేసేది నాకు. ఇలా మిక్సీలో వేయడం వల్ల కొంచెం ఈజీగా అయిపోతుంది పని. అందుకని చెప్పి ఒక సంవత్సరం నుంచి మిక్సీలోనే వేసుకుంటున్నాను. కొంచెం తేలిగ్గా అయిపోతుంది అనమాట పని. అదే గ్రైండర్లో అయితే మనకి ఒక అరగంట గంట పిండి ఆడుకునే వరకు ఆ గ్రైండర్ దగ్గర కూర్చోవడమే టైం సరిపోయేదన్నమాట. కానీ ఇలా మిక్సీలో వేసుకోవడం వల్ల కొంచెం టైం అయితే సేవ్ అవుతుంది. ఇంకా మా అత్తయ్య గారు ఉండే టైంలో అయితే కొంచెం మా అత్తయ్య గారు హెల్ప్ అయితే ఉండేది నాకు. అందుకని చెప్పి పెద్ద టైం పట్టేది కాదు. మా అత్తయ్య గారు నేను కలిపి చేసుకునే వాళ్ళం అనమాట. అప్పటికి ఇంకా గుళ్ళు అయితే వాడేవాళ్ళం కాదు, తొక్కపప్పే వాడేవాళ్ళం. ముందు లేవగానే స్నానం చేసి పప్పు అయితే కడిగేదాన్ని నేను. ఆ పప్పు కడగడానికి ఎక్కువ టైం పట్టేదన్నమాట.
గుళ్ళు వేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పప్పు కడిగే టైం కలిసి వస్తుంది. ఇంకా మిక్సీలో ఆడుకుంటున్నాను కదండి, గ్రైండర్లో ఆడుకునే టైం కూడా కలిసి వస్తుంది అనమాట. అలా కొంచెం పనులు త్వరగా అవుతున్నాయి. మనం ఏది ఈజీగా అవుతుంది అన్నది చూసుకుంటూ మనం పనులు అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే పూజ చేసుకోవడం లేట్ అవుతుంది కదా మళ్ళీని. ఇప్పటి రోజుల్లో అంటే పూజ చేసుకునే వరకు ఉండాలంటే నిజంగా చాలా నీరసం పడిపోతున్నారు అందరూ కూడా. చాలామంది ఆడవాళ్ళకైతే కళ్ళు తిరుగుతున్నాయి, పూజ అయ్యే టైంకి చాలా నీరసం పడిపోతున్నారు. ఇంకా అందుకని చెప్పి మనం త్వరగా పూజ చేసుకోవడానికి చూడాలి. ఎందుకంటే ఇవన్నీ చేసుకొని పూజ చేసుకునేటప్పటికి నీరసం వచ్చి పూజ అనేది సరిగ్గా చేసుకోలేకపోతున్నాము, మనస్ఫూర్తిగా చేసుకోలేకపోతున్నాం అనమాట. అందుకని చెప్పి మనకి చేసుకునే పనులు చాలా ఈజీగా అయిపోయేలాగా కొంచెం అన్నీ కరెక్ట్గా చేసుకుంటూ కొంచెం తేలిగ్గా అయిపోయే మార్గాన్ని ఎంచుకోవాలన్నమాట. నేను అలాగే కొంచెం తేలిగ్గా అయిపోయినట్టుగానే చూసుకుంటాను. నా వంటలన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 10:30 అయిందనమాట. నేను కొంచెం ఎక్కువనే చేస్తానండి, ఎవరైనా వస్తారు కదా వాళ్ళకి పెట్టడానికి, ఇంకా చుట్టాలకి పంపడానికి, అది కూడా కొంచెం బూర్లు గారెలు వేసుకుంటాను. మిగతావన్నీ అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి చేసుకుంటాను. కానీ బూర్లు గారెలు కొంచెం ఎక్కువ వేసుకుంటాను, ఎవరైనా వచ్చినా పెట్టడానికి అది ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా బూర్లు వేయడం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. తర్వాత గారెలు కూడా వేసేస్తున్నాను. గారెలు అయితే చాలా ఈజీగా వేసేస్తాను, ఇంకా ఏ కవరు ఏది పని లేదనమాట, నా చేత్తోనే వేసేస్తాను. చాలామంది ఇలాగే వేస్తారు, నేను ఏదో గొప్పలు చెప్పుకుంటున్నాను అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి చాలామంది అంటున్నారు, అక్క మీ పూజలు చాలా బాగా చేస్తారు, చాలా ఓపికగా చేస్తారని చెప్పి. చాలా చాలా thanks అండి, మీ అభిమానానికి మీ ప్రేమకి చాలా thanks అండి. ఇంకా మిమ్మల్ని చూసి మేము కూడా డైలీ పూజ చేసుకుంటున్నాను అక్క, నేను ఇలా చేసుకుంటున్నాను అలా చేసుకుంటున్నాను అని చెప్తున్నారనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనల్ని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నారంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేనైనా అంతే, ఏదైనా మంచి ఒకరి దగ్గర నుంచి చూసి నేర్చుకోవడానికి అస్సలు సిగ్గుపడను అనమాట. వాళ్ళు చేయడం ఏంటి, నేను వాళ్ళని చూసి చేయడం ఏంటి అని అస్సలు అనుకోనండి. నార్మల్ విషయాల్లో ఎలా ఉన్నా పూజలు చేసే విషయంలో మాత్రం కంపల్సరీ వింటానన్నమాట. ఎందుకంటే మనం చేసేది ఎప్పుడైనా తప్పు కావచ్చు, మనం మూర్ఖంగా వెళ్ళకూడదు కదా. మనల్ని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నప్పుడు మనం కూడా ఇంకొకరిని చూసి నేర్చుకోవడంలో తప్పేం లేదనమాట. మనకి తెలియంది మనం ఏమైనా తప్పు చేస్తున్నాం అంటే వాళ్ళు చెప్పారంటే అది కంపల్సరీ వింటానన్నమాట. ఎందుకంటే నేను యూట్యూబ్లోనే చాలామంది చెప్పారండి, అలా కాదక్క ఇలా చెయ్యాలి అని చెప్పి. దాంట్లో కరెక్ట్ నిజమే అనిపించిందంటే కంపల్సరీ చేస్తాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోరకైతే తాలింపు పెట్టేసుకున్నాను. నేను బూరెలు గారెలు వండిన కళాయిలోనే ఆయిల్ మొత్తం తీసేసి దాంట్లోనే పులిహోర తాలింపు కూడా వేసుకున్నాను. మళ్ళీ వేరే కళాయి ఏం పెట్టలేదన్నమాట. సామాన్లు ఎక్కువ చేసుకోకుండా తక్కువలో చేసుకుంటున్నాను. ఎందుకంటే మనమే చేసుకోవాలి అంటే ఇంట్లో మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పర్వాలేదండి, వెనకాల ఎవరైనా చేసి పెట్టేవాళ్ళు కొంచెం లైట్గా హెల్ప్ చేసే వాళ్ళైనా ఉంటే పర్వాలేదన్నమాట. మనం ఒక్కరమే చేసుకోవాలంటే పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి చాలా సామాన్లు అయిపోతాయి. అందుకని చెప్పి తక్కువ సామాన్లు అయ్యేలాగే మనం చేసుకోవాలన్నమాట. నేను బూరెలు గారెలు వేసేసి దాంట్లో ఆయిల్ మొత్తం తీసేసి దాంట్లోనే పులిహోర పోపుకైతే తాలింపు పెట్టేసుకున్నాను. చింతపండు పులిహోర వండాను అనమాట. చాలా బాగుంటుంది చింతపండు పులిహోర అయితే. నేను ఒకటే తప్పు చేశాను, అన్నం వండిన వెంటనే బేసన్లోకి తిరగబోసేసుకునేదాన్ని. కానీ ఈ ప్రసాదాలు వండే హడావిడిలో అన్నం అయితే అలాగే ఉంచేసాను. కొంచెం అంటే కెరళ్ళ కెరళ్ళ కింద అయిపోయింది అనమాట. దాన్ని అంతా విడదీసుకోవాలంటే చాలా కాలిపోతుంది చెయ్య, అందుకని చెప్పి అలా వదిలేసి కొంతసేపు ఇంకా కిందకి దింపేసుకుని తాయి తీయగా విడదీసుకున్నాను అనమాట. అదొకటి తప్పు చేశాను. మనం అన్నం వండిన వెంటనే వేడి వేడి దాని మీదే మనం ఏదైనా బేషన్లోకి కానీ ఏదైనా వెడల్పంటి పళ్ళెంలోకి కానీ తిరగబోసేసుకుంటే అన్నం అనేది కెరళ్ళు కట్టకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. నాకైతే ఆ కెరళ్ళని విడదీయడానికి కొంచెం టైం పట్టిందనమాట. అలా నెమ్మదిగా విడదీసుకుంటూ చెయ్యి అయితే కాలిపోతుంది, కింద పోపు వేడిగా ఉంది, పైన అన్నం కూడా వేడిగా ఉందన్నమాట. అందుకని చెప్పి నెమ్మదిగా గరిటెతోనే విడదీసుకుంటూ పొడి పొడిలాడుతూ పులిహోర అయితే కలిపేశాను అనమాట. ఇంకా పులిహోర కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. చింతపండు పులిహోరకి ఇంగువ కంపల్సరీ అనమాట. ఇంగువ వేస్తే ఇంకా ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. మనకి గుళ్ళో ప్రసాదాలు పెడతారు కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. నేను మా నానమ్మ చేసేదనమాట పులిహోర, చాలా అంటే చాలా బాగా చేసేది. పండక్కి పులిహోర చేసిందంటే మిగిలేది కాదనమాట, అంత బాగుండేది. ఇంకా మా నానమ్మ ఎలా చేస్తుందో నేను కూడా అలాగే చేయడానికి ట్రై చేస్తాను. ఆల్మోస్ట్ అలాగే వస్తుంది. కానీ పెద్దవాళ్ళని మనం ఏ మాత్రం చేయలేమన్నమాట. వాళ్ళు చేసినట్టుగా అయితే అదే టేస్ట్ అదే ప్రాసెస్ చేసినా కానీ వాళ్ళ చేతి మహిమ అనమాట. మా నానమ్మ చేతి మహిమ ఏంటో మరి ఆ టేస్ట్ వేరేగా ఉండేది. నేను ఎంత చేసినా కానీ మా నానమ్మ టేస్ట్ అయితే రాదు, దగ్గరికి వెళ్తానంతే. ఇంకా మా నానమ్మ పులిహోర తిని బాగుందే పులిహోర అన్నదంటే ఎంత ఆనందం వేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు చేసింది ఎలా ఉన్నా మనం చేసింది బాగుంది అన్నారంటే అబ్బా బాగుంది అన్నారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇంకా పులిహోర కలపడం అయితే అయిపోయిందనమాట. ఎలాగోలాగా కెరళ్ళన్నీ విడదీసి పొడి పొడిలాడుతూ పులిహోర అయితే చేసేసాను. ఇంకా ఫైనల్గా చలివిడి వడపప్పు అనమాట. మెయిన్ వచ్చేసి చలివిడి వడపప్పు అండి. అమ్మవారికి చాలా చాలా ఇంపార్టెంట్ ప్రసాదాల్లో చలివిడి వడపప్పు కూడా ఒకటి అనమాట. నేనైతే ఇలా విడివిడిగా వేటికి వాటికి చేసి పెట్టుకుంటాను. అమ్మవారి దగ్గర, లక్ష్మీ అమ్మవారి దగ్గర 2 చలివిడి వడపప్పు ఉండలు పెట్టుకుంటాను. ఇంకా తులసమ్మ దగ్గర 2 చలివిడి వడపప్పులు పెట్టుకుంటాను. ఇంకా మా ఊరి అమ్మవారికి కూడా పట్టుకుని వెళ్తాను అనమాట. అందుకని చెప్పి 6 ఉండలు చేసుకున్నాను. ఇంకా ఒక చిన్న గ్లాస్లో పెసరపప్పుని నానబెట్టేసుకుని ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ప్రసాదాలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి చూడండి. హారది, కుడువులు, ఇంకా చక్కెర పొంగలి, పరమాన్నం, అత్తేసరన్నం, పులిహోర, బూరెలు, గారెలు, గుడాన్నం అనమాట. ఇంకా 9 రకాల ప్రసాదాలు అయితే ప్రిపేర్ అయిపోయినాయండి. చలివిడి వడపప్పు, శనగలు కూడా నైటే నానబెట్టుకున్నాను కదా, ఉదయం ఆల్రెడీ నేను 4 సార్లు కడిగేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒకసారి నేను నైవేద్యాన్ని పెట్టే ముందు కడిగేసి పెట్టుకుంటాను. ఈ లోపు మా బుట్టబొమ్మ అయితే రెడీ అయిపోయింది అనమాట. పిల్లల్ని అయితే మా ఆయనే చూసుకుంటున్నారండి. ఆయన చూసుకోకపోతే నాకు ఏ పని అవ్వదనమాట. నేను ఒక్కదాన్ని అసలు ఏ పని చేయలేని పిల్లల్ని చూసుకుంటూ.
ఆయన అయితే చాలా చాలా హెల్ప్ చేస్తారండి నాకు ప్రతి విషయంలో కూడా. మా హస్బెండ్ చాలా సపోర్ట్గా చాలా హెల్ప్గా ఉంటారు. నిజంగా ఆయన హెల్ప్ చేయకపోతే నేను ఏమీ చేయలేను. ఒక పక్క వీడియో తీస్తూ నాకు పిల్లల్ని చూసుకుంటున్నారనమాట. చాలామంది మగవాళ్ళు నేను చేయడం ఏంటి, ఇంట్లో ఆడవాళ్ళు పూజేది ఆడవాళ్ళే చేసుకోవాలి అనుకుంటారు. కానీ నేను పూజ చేసుకుంటే నాకు ఏమన్నా అవసరం వస్తుందేమో అని చెప్పి నాకు ప్రతి దాంట్లోని అందుబాటులోనే ఉంటారండి ఆయన. నిజంగా మా ఆయన నాకు దొరకడం చాలా చాలా అదృష్టం అనమాట. నేను అనుకునేదాన్ని పెళ్లి చేసే టైంలో, అప్పుడే పెళ్లి చేసేస్తున్నారు చిన్న వయసులో, ఇంకా కొంచెం ఒక 2 years 3 years ఆగితే జాబ్ ఉన్నవాడు వస్తాడు కదా, ఇంక ఏదొస్తే అదే చేసేసారు ఇలా అనేదాన్ని అనమాట. మా నాన్నమ్మ తాతయ్య గారితో అనేదాన్ని. కానీ పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి నిజంగా అది ఫ్యూచర్లో మనకి చాలా మంచిగానే ఉంటుందండి. మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది అనమాట. నేనే నిదర్శనం దానికి. నాకు 16 ఇయర్స్కి మ్యారేజ్ అయిపోయింది అనమాట. ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అవ్వలేదు, ఎగ్జామ్స్ కూడా రాయలేదు. మంచి సంబంధం కదా అని చెప్పి పెళ్లి చేసేసారనమాట. ఇంకా మా ఆయన కూడా నెమ్మదస్తుడు, ఇంకా బాగుంది. వాళ్ళకు జాబ్ అంటే లేదు కానీ సెటిల్డ్ ఫ్యామిలీ అనమాట. అందుకని చెప్పి మంచి సంబంధం కదా, మాకు కూడా పేరెంట్స్ లేరు కదా, తాతయ్య గారు వాళ్ళు కూడా పెద్దవాళ్ళు కదా అని చెప్పి ఇంకా త్వరగా పెళ్లి చేయాలి, పిల్లలు ఆడపిల్లలు కదా అని ఒక బాధ్యతతో చేశారండి. నిజంగా ఆ బాధ్యతే మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిందనమాట. నిజంగా మా తాతయ్య గారు, నానమ్మ, మా చిన్నాన్నగారు, చిన్నమ్మ లేకపోతే మా లైఫ్ ఎలా ఉండేదో మాకే తెలియదు అనమాట. అంత బాధ్యతగా మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు. మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే కారణం వాళ్ళేనండి, మెయిన్ వాళ్ళే అనమాట. మంచి సంబంధం చూసి మా అక్కకి నాకు చాలా బాగా అన్నీ కూడా ఏది తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి కూడా జరగదేమో అంత బాగా జరిపించారనమాట. దేంట్లో లోటు లేకుండా అంత బాగా చేశారండి. చెప్పుకోవాలి, ఎందుకంటే మనం సిగ్గుపడకూడదు. ఇప్పుడు మనం ఇలా ఉన్నామంటే ఎవరు కారణం అనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట. నేనైతే కంపల్సరీ అది గుర్తుపెట్టుకుంటూనే ఉంటానండి. ఈ రోజుల్లో నా ఫ్యామిలీ, నా పిల్లలు, నా కుటుంబం అనుకుంటున్నారు. అలా అనుకోకుండా మా చిన్నాన్నగారు మా తమ్ముళ్ళతో సమానంగా మమ్మల్ని చూసేవారండి. నిజంగా నేను అదృష్టంగా ఫీల్ అవుతానన్నమాట. నా లైఫ్ ఇలా ఉండడానికి కారణం మా చిన్నమ్మ, చిన్నాన్నగారు, తాతయ్య గారు, నానమ్మే అనమాట. ఎవ్వరు చూడలేదండి, అమ్మమ్మ తరపు వాళ్ళు కానీ ఎవ్వరు చూడలేదన్నమాట మమ్మల్ని. ఇంకా నా సోది ఆపేస్తాను నా గురించి. పూజ ఇంకా ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను కదా. ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర కూడా అన్నీ సర్ది పెట్టేసుకుంటున్నాను అనమాట. అంటే పీఠం పెట్టుకుని ఉదయం అయితే కామాక్షమ్మ దీపం వెలిగించుకున్నాను కదా, దేవుడి దగ్గర మొత్తం అన్ని పటాలకి అన్నిటికీ ఫోటోలు అయితే సర్దేసుకున్నాను కదా. ఇంక ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారిని నిలబెట్టుకోవడానికి కలసం పెట్టుకొని ఇంకా అమ్మవారి దగ్గర అన్నీ అలంకరించుకున్నాను అనమాట. పువ్వులతోని కలసానికి అయితే నీట్గా పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. ఇంకా నేను రూపు కొనుక్కున్నాను కదా.
ఆ రూపుని తోరణం కట్టుకున్నాను. పసుపు తాడు తోరణం 9 పేటలు వేసుకుని తోరణం అయితే కట్టుకోవాలన్నమాట. ఆ తోరణంలో వేసుకుని కలసం మీద అయితే వేసుకున్నాను. ఇంకా చేతికి కట్టుకునే తోరణానికైతే పువ్వులు మన దగ్గర ఉన్న పువ్వులతో వేసుకోవాలి. ఆ పువ్వులు వేసుకుని ఇలా తోరణం చేతికి కట్టుకునే తోరణం అయితే కట్టుకోవాలన్నమాట. నేనైతే 5 రకాల పువ్వులు అయితే వేసుకున్నానండి. 5 రకాల పువ్వులతో తోరణం అయితే కట్టుకున్నాను అనమాట. తోరణాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుని పూజ చేసుకుని పూజ అయిపోయిన తర్వాత కట్టుకుంటాను అనమాట. ఇంకా పూజ దగ్గర పాలవిల్లు ఎందుకు కట్టారక్క అని చాలామంది అడిగారనమాట. మాకు ఆనవాయి ఉందన్నమాట. వినాయక చవితికే కాదండి, మాకు కేదారేశ్వర వ్రతం ఉంటుందన్నమాట. కార్తీక మాసంలో నోములకి ఇంకా వరలక్ష్మి పూజకి కూడా పాలవిల్లు అయితే కట్టుకుంటాము. మా ఊరంతా కట్టుకుంటారు, అంటే అందరికీ ఉండదు, మా ఊర్లో అందరూ కూడా కట్టుకుంటారు. ఇంకా నేను కూడా పాటిస్తాను అనమాట అది. ఇంకా తోరణం కూడా కట్టడం అయిపోయింది. చీర జాకెట్టు, కొత్త చీర కొత్త జాకెట్టు అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇలా పక్కన పీట వేసుకుని పెట్టుకుంటాను అనమాట. అంటే పీట దగ్గర మొత్తం దేవుడి దగ్గర సామాన్లు అన్నీ పెట్టుకుంటాను కదా, ప్లేస్ సరిపోదన్నమాట. అందుకని పక్కన ఇంకో పీట వేసుకుని చీర జాకెట్ అది పెట్టుకుంటాను. ఇంకా అది లక్ష్మీదేవికి పెట్టుకున్నట్టు మనం. నేను ఆ చీర వచ్చేసి మా పెళ్లి రోజుకి కట్టుకుంటానండి. అది అలా ఆనవాయి కింద ఉండిపోయింది అనమాట. ప్రతి వరలక్ష్మి పూజకి పెళ్లి రోజుకని చీర తీసుకుంటాను. అది వరలక్ష్మీదేవి పూజ దగ్గర పెట్టుకుని పూజ చేసుకుని అది పెళ్లి రోజుకి కుట్టించుకుని బ్లౌజ్ కుట్టించుకుని కట్టుకుంటాను అనమాట. అది అలాగా నా పెళ్ళైన దగ్గర నుంచి ఆనవాయి కింద అయిపోయింది. ఇంకా అదే ఫాలో అవుతూ ఉంటాను, సెంటిమెంట్ కింద అనుకోవాలన్నమాట. ఇంకా దేవుడి దగ్గర మొత్తం అంతా సర్దుకున్న తర్వాత నేనైతే ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. ఇది కూడా కొత్త చీరేనండి, నేను పూజ కోసం తీసుకున్నాను అనమాట. అది ఇది కూడా తీసుకున్నాను. కట్టుకునే దానికి ఒక కొత్త చీర తీసుకుంటాను, పెళ్లి రోజుకని చెప్పి ఒక కొత్త చీర తీసుకున్నాను అనమాట. ఇంకా చీర చాలా బాగుందని చెప్పి షార్ట్స్లో పెట్టాను కదా వీడియోలో, చాలామంది కామెంట్ చేశారు. ఇంకా కాస్ట్ ఎంత పడింది అక్క అన్నారు. నేనైతే ఆన్లైన్లో తీసుకోలేదండి, ఆఫ్లైన్లోనే షాప్లోనే తీసుకున్నాను. కాకినాడ CMRలో తీసుకున్నాను అనమాట. నాకు 1400 పడింది, 1500 అనమాట. డిస్కౌంట్ పోయి 1400 పడింది. చీర అయితే క్వాలిటీ వైజ్ లుక్ వైజ్ చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అందుకని చెప్పి ఆల్రెడీ 2 శారీస్ తీసుకున్నాను. తీసుకున్నా కానీ ఈ శారీ తీసేసుకున్నాను అనమాట, నచ్చిందని చెప్పి. ఇంకా పూజకని చెప్పి చాలా ఇష్టంగా కుట్టించుకున్నాను దీన్ని, కానీ కొంచెం డిసప్పాయింట్ అనమాట ఆ బ్లౌజ్ దగ్గర. ఏం చేస్తాం ఇంకా. పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఫస్ట్ వినాయకుడి పూజ చేసేసుకుని తర్వాత లక్ష్మీ అమ్మవారి పూజ చేసుకుని కలస పూజ ఇంకా తోరం పూజ అన్నీ పుస్తకంలో విధానంగా అన్నీ చదువుకుని చేసుకుని లాస్ట్లో కథ చదువుకుని అక్షంతలు వేసుకుని ఇంకా హారతి అయితే ఇచ్చానమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది నాకైతే. ఇంకా మా హస్బెండ్ కూడా పాపం నాతో పాటు అలా ఉండిపోయారు. ఉదయం పాలు తాగారంతే, ఇంకేమీ తినలేదండి, నాతో పాటు అలా అలా ఉండిపోయారనమాట. ఇంకా నాకు వీడియో తీస్తూ ఏదైనా అవసరమైతే కావాల్సిన వస్తువులు అందిస్తూ అలా ఉండిపోయారనమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా మా హస్బెండ్ మేనత్త వచ్చేవారు ప్రతి సంవత్సరం కూడా. నాకు నేను తాంబూలం అందుకోవడానికి కేకేసేదాన్ని అనమాట.
ఆవిడ వచ్చేవారు. వస్తే చాలా హెల్ప్గా ఉండేవారు నాకు. అంటే పూజ దగ్గర కూర్చుంటే ఒక పంతులు గారి లెక్క మొత్తం పుస్తకంలో మొత్తం ఏ విధంగా చెయ్యాలి అనేది మొత్తం అంతా చదివేవారు. నేను చేసుకునేదాన్ని ప్రశాంతంగా. కానీ ఇప్పుడు మొత్తం అంతా నేనే చదువుకుని పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నాకు తెలిసిన స్తోత్రాలు నామాలు అన్నీ చదువుకుని పూజ అయితే ముగించాను అనమాట. తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకుని తాంబూలానికి అయితే ముత్తైదువుని అయితే పిలిచారనమాట. మా హస్బెండ్ వెళ్ళి పిలిచారు. ఇంకా వాళ్ళు రావడం హడావిడి అయిపోయింది నాకైతే. అన్నీ సర్దుకున్నాను. సర్దుకునే లోపు వాళ్ళు వచ్చారు. ఇంకా వీడియో అయితే ఎవరికి తీయట్లేదండి, బయట వాళ్ళు ఎవరికి కూడా. ఎందుకంటే వీడియో తీసిన దగ్గర నుంచి మళ్ళీ మమ్మల్ని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టారు ఇలాగా అలాగా అనుకుంటారు కదా. నేనైతే ఎవరి దగ్గర నుంచి ఆ కంప్లైంట్ తీసుకోవాలి అనుకోవట్లేదు. నాకు మట్టికి నా ఫ్యామిలీ మట్టికి ఇష్టపడిన వాళ్ళు వస్తారు అంతే అండి. నేను ఎవరికి ఫోర్స్ చేసి వీడియో అయితే తీయాలి అనుకోవట్లేదు. అందుకని చెప్పి ముత్తైదువులకి వాయనం ఇచ్చేటప్పుడు కూడా నేను ఎవరికి వీడియో అయితే తీయలేదు. నేను సర్దేటప్పుడు వీడియో తీయమందాం అనుకున్నాను, కానీ హడావిడి అయిపోయింది అనమాట. నేను తాంబూలం ఎలా ఇచ్చాను ఏంటి అనేది వీడియో తీయమందాం అనుకున్నాను, కానీ వాళ్ళు రావడంతో వాళ్ళని నించోబెట్టడం ఇష్టం లేక ఇంకా హడావుడిలో నాకైతే గుర్తులేదు వీడియో తీయమనడం. అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే ఆ క్లిప్ ఒకటి మిస్ అయిందనమాట. మిగతాదంతా చాలా నీట్గా చాలా బాగా జరిగింది. అంటే మీకు ప్రాపర్గా చూపించాలి అన్న ఉద్దేశం అనమాట, అంతకన్నా ఏం లేదండి. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది చూడండి. నేనైతే సింపుల్గా ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. మళ్ళీ కూడా చూడండి బుట్ట బొమ్మ వచ్చేసింది, బుడంకాయ గాడు. నేను పూజ చేసుకున్నంతసేపు కూడా నా దగ్గరకు వచ్చి ఇసిపించడం కానీ ఇలాగా అలాగా అనడం కానీ అస్సలు ఉండదండి. చాలా మంచిది నా లక్కోడైతే. కానీ ముత్తైదువులకి తాంబూలం ఇచ్చినప్పుడు మాత్రం నేను పసుపు రాసేస్తాను, నేను కూడా తాంబూలం ఇస్తానని చెప్పి నాతో పాటు వాళ్ళకి వాళ్ళకి దండం పెట్టేయడం, పసుపు రాసేయడం, నాకు రాయి అని చెప్పి దాన్ని కాళ్ళు ఇచ్చేయడం, పసుపు రాయమని కాళ్ళు ఇవ్వడం ఇలా చేసేదనమాట. చాలా చాలా ముద్దు ముద్దుగా అనిపించేవి. అలాంటి పనులు అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించేది. వాళ్ళు కూడా చూసి నవ్వుకునేవారు అనమాట. బుడ్డి మహాలక్ష్మి బుడ్డి మహాలక్ష్మి అని చెప్పి అనేవారు. అలాగే ఉందండి మా ఇంట్లో చిట్టి మహాలక్ష్మి అనమాట, అది మా చిట్టి తల్లి. ఇంక నేనైతే తాంబూలం ఇచ్చేసిన తర్వాత మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చేసిన తర్వాత నేను తాంబూలానికి కేకేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తాంబూలం అందుకుని వచ్చేసి మా ఆయన నేను కలిపి భోజనం అయితే చేసాము. ఇంకా తర్వాత అలా కూర్చుండిపోయాను 4 గంటల వరకు. ఇంక ఏ పని చేయలేదు, ఎక్కడివక్కడే వదిలేసాను అనమాట. అలా వదిలేసి కొంతసేపు 4 గంటల వరకు అలా కూర్చొని తర్వాత ఈవినింగ్ పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను. అంటే వండిన ప్రసాదాలు, వండిన గిన్నెలు అవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా శుభ్రం చేసుకుని లోపల బయట క్లీన్ చేసుకుని మళ్ళీ సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను అనమాట. పీఠం ఉన్న 3 రోజులు కూడా ఉదయం సాయంత్రం అయితే దీపారాధన చేసుకుంటానండి కంపల్సరీ. ఇంకా సాయంత్రం అయితే నేను పూజ అయితే చేసుకుని లలిత చాలీసా ఇంకా మణిదీప వర్ణన అయితే చదువుకున్నాను. ఇంకా మహాలక్ష్మి అష్టకం ఇంకా అష్టలక్ష్మి స్తోత్రం కూడా చదువుకున్నాను అనమాట. ఇవి చదువుకొని నా పూజ అయితే చేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇంకా ఉదయం కొంచెం హడావుడైనా కానీ సాయంత్రం పూజ మాత్రం చాలా బాగా చేసుకున్నాను. మళ్ళీ ఎక్కడ చూసారా, నేను అంత పూజ చేసుకుంటున్నా దానిపైన చేసుకుంటా తప్ప అస్సలు విసిగించదు అనమాట. నా చిన్నోడు బుజ్జి బుజ్జి చిన్నోడు అనమాట. ఇంకా ఉదయం గౌన్ వేశాను కదా, అది చాలా చిరాగా అనిపించింది. ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి కదండి, మొత్తం చెమట పట్టేసి ఎలా పడితే అలా ఉందన్నమాట. ఇంకా లక్కోడికి కూడా స్నానం చేపించేసి కొంచెం తేలికంటి బట్టలు అయితే వేసేసాను అనమాట. ఇంక నేను ఎక్కడ పూజ చేస్తే అక్కడికి వచ్చేస్తుంది అనమాట. లోపల పూజ చేసినంతసేపు నా దగ్గరే కూర్చుంది. మళ్ళీ తులసమ్మకి పూజ చేస్తుంటే నేను వెలిగిస్తానని చెప్పి వస్తుందని, వెలిగిస్తానంటది కానీ అసలు వినిపించుకోకుండా ఏడుస్తూ కటా ఉండదండి. వద్దమ్మా వద్దమ్మా అంటే అలా కూర్చుంటుంది అనమాట. ఇంటది మాట నా చిన్నోడైతే. ఇంకా నేనైతే లోపల పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసిన తర్వాత ఇంకా బయట తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకుని హారతి అయితే ఇచ్చుకున్నాను. తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే ఇల్లంతా ధూపం అయితే వేసుకున్నాను. ఇంకా సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకుని బయటికి ఎక్కడికి వెళ్ళనండి. అంటే ఇంట్లో ఎవరైనా ఉంటే పర్వాలేదు, తలుపులు మూసేసుకుని మనం ఎక్కడికి బయటికి వెళ్ళకూడదనమాట. ఎందుకంటే సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవి వస్తుంది ఇంట్లోకి. అందుకని చెప్పి మనం తలుపులు వేసేసామంటే లక్ష్మీదేవి, మనం తలుపులు వేసేసాం, ఎవరైనా ఇప్పుడు వస్తే తలుపులు వేసామనుకోండి లేవని చెప్పి వెనక్కి వెళ్ళిపోతారు కదా, అదో ఫీలింగ్తో ఉంటానన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ టైంలో గుడికి అది వెళ్ళను. నేను పూజ అయిపోయిన వెంటనే నేను మా ఊరి అమ్మవారి గుడికి అయితే వెళ్ళొచ్చేస్తానమాట. అందుకని చెప్పి ఇంకా ఈవినింగ్ సంధ్యాదీపం పెట్టుకున్న తర్వాత ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను. ఇంట్లో ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చండి, తలుపులు వేసి వెళ్ళకూడదనమాట. ఇంకా నేనైతే ఇల్లంతా ధూపం అయితే ఇచ్చేసుకున్నాను. ఇచ్చుకున్న తర్వాత కొంతసేపు అలా రిలాక్స్గా కూర్చొని ఉదయం అమ్మవారి దగ్గర పెట్టిన ప్రసాదాలు అవి ఉన్నాయి కదా, గారెలు ఉన్నాయి కదా అని చెప్పి చట్నీ అయితే చేశాను. ఇంకా డిన్నర్కి అయితే అవే తినేసాము. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.